ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్య శ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతే నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. మే నెల 5వ తారీఖు లగాయతు మే 11వ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతులను గమనిద్దాం. ఈ వారంలో శుక్రుడు రవి గ్రహం మేషరాశి యందు సంచారం చేస్తూ ఉండగా, వృషభ రాశి యందు గురుగ్రహం యొక్క సంచారము, అలాగే Kanya యందు కేతువు, కుంభరాశి యందు శనేశ్వరుని యొక్క సంచారము, మీనరాశి యందు కుజ బుధ రాహుగ్రహాలు సంచరిస్తూ ఉండగా చంద్రుడు మీన మేష వృషభ మిథున రాశుల్లో సంచారం చేస్తూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా కన్యారాశి వారికి సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి షష్ఠ స్థానమందు ఈ రాశి వారికి శనేశ్వరుడు యోగిస్తూ ఉండడం, అలాగే భాగ్యస్థానమందు గురుగ్రహం యోగిస్తూ ఉండడం, అలాగే ఈ రాశి వారికి చంద్రబలం ఈ వారం అధికంగా ఉండడం, వెరసి శుక్రుడితోటి కలుపుకొని 4 గ్రహాల తాలూకు శుభ ఫలితాలు ఉన్నాయి. అష్టమ రవి యొక్క దోషం ఉన్నప్పటికీ కూడా మిగతా గ్రహాలు యోగిస్తూ ఉన్నటువంటి కారణం చేత ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఏవి కూడా ఈ వారం కనబడడం లేదు. అయితే ఒక్క ఎండ దెబ్బ తగిలేటువంటి అవకాశం ఉంటుంది. శరీరం బాడీ డీహైడ్రేట్ అయిపోతూ ఉండడం, అనగా శక్తిని కోల్పోతూ ఉండడం, నీరసము, నిస్సత్తువ లాంటివి మాత్రం కొంత అధికంగా వస్తాయి. కాబట్టి ఎండలోకి వెళ్ళేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఒక్క నియమాన్ని గనక పాటించగలిగితే మిగతా అన్ని పద్ధతులు కూడా చాలా బాగున్నాయి. అనగా ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి జీవనాన్ని గడపడానికి ఈ గ్రహస్థితి ఉపయుక్తంగా ఉంటుంది. ప్రత్యేకించి దైవిక సంబంధమైనటువంటి విషయాలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. అనుకోకుండా దేవాలయాలను సందర్శిస్తూ ఉండడం, అనుకోని విధంగా కొన్ని పుస్తకాలు చదువుతూ ఉండడం, ఇలా ధార్మికమైనటువంటి వాతావరణం అంతా కూడా వస్తూ ఉంటుంది. అలాగే బుద్ధి ప్రచోదనమవుతూ ఉంటుంది. అనగా ఆలోచన తీరు మారుతూ ఉంటుంది. ఇప్పటివరకు ఒక రకంగా ఆలోచన చేస్తే ఇప్పుడు ఆలోచనలో మార్పులు వస్తూ ఉంటాయి. ఏదైనా నిర్ణయం తీసుకోవాల్సి వస్తే సకాలంలో చాలా తొందరగా నిర్ణయం తీసుకుంటారు. ఫలానా నిర్ణయాన్ని అతి తక్కువ సమయంలో తీసుకున్నటువంటి పరిస్థితులు గత 3 నెలలుగా కూడా కన్యారాశి వారికి లేవు. ఇప్పుడు ఆ పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. అంతేకాక కుటుంబ సభ్యులు మీకు సానుకూలంగా ఉంటారు. అలాగే మీరు కూడా కుటుంబ సభ్యులకి కొంత సానుకూలంగా వ్యవహరిస్తూ ఉంటారు. దీనివల్ల సామరస్యమైనటువంటి ధోరణి కనబడుతూ ఉన్నది. అలాగే జీవిత భాగస్వామితో ఉండేటువంటి పరిస్థితులు చాలా బాగున్నాయి. ప్రత్యేకించి కన్యారాశి వారు మరొక్క విషయమందు అనగా చర్మ సంబంధమైనటువంటి సమస్యలు ఈ విషయమందు మాత్రం కొంత జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. అలాగే ఉద్యోగపరంగా కన్యారాశి వారి యొక్క స్థితిగతులు చాలా మెరుగ్గా గోచరిస్తూ ఉన్నాయి. ఈ వారంలో ప్రత్యేకించి ఏదైనా ట్రాన్స్ఫర్లు కానీ లేదా మీరు కోరుకున్నట్టు ఉద్యోగం మార్పు లేదా ఉద్యోగంలో ఎదుగుదలని సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది. వ్యాపార పరంగా కన్యారాశి వారికి ఈ వారం చాలా సానుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. వ్యాపార లాభానికి అవకాశం ఉంటుంది. అలాగే స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి సానుకూలమైనటువంటి వాతావరణం ప్రత్యేకించి ఆరోగ్యాభివృద్ధిని సూచిస్తూ ఉన్నది. ఉద్యోగ వ్యాపారాలు చేసేటువంటి స్త్రీలు లాభపడడానికి అవకాశం ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకి గ్రహస్థితి పూర్తిగా అనుకూలంగా ఉంటుంది. కన్యారాశి వారి వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు శనివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 1, అదృష్ట వర్ణము ఆకుపచ్చ. తదుపరి తులారాశి.